హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ బ్యాంగిల్స్ ఒక సిస్టర్ ఆర్డర్ పెట్టిందండి. తనకి తన పాపకి ఆర్డర్ పెట్టింది. అంటే mother daughter combo లాగా పెట్టిందండి. డిజైన్ సేమ్ కాదు, కలర్ మాత్రం సేమ్ అండి. తనకేమో 2-6 సైజులో చేయమని అడిగింది ఈ డిజైన్. తనకి 2-6 సైజులో చేశాను. పాపకు వచ్చేసి 4 బ్యాంగిల్స్, తనకి 4 బ్యాంగిల్స్ అండి. పాప డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఏంటి అంటే చిన్న పాపకి బ్యాంగిల్స్ చేశాను అని చెప్పేసి వాళ్ళేనండి మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నారు. అప్పుడు పాపకి మాత్రమే తీసుకుందండి. ఇప్పుడైతే తనకి పాపకి ఇద్దరికి తీసుకుంది. పాప బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, క్లియర్గా చూపిస్తాను డిజైన్. బ్యాంగిల్స్ అయితే పాపవి చాలా బాగున్నాయి. డిజైన్ కానీ కలర్ కానీ ఇవి చాలా నచ్చాయండి నాకైతే. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. బ్యాంగిల్స్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇంకా రా మెటీరియల్ కూడా సేల్ చేస్తున్నానని చెప్పాను కదా, అవి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్యాంగిల్స్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ కానీ రా మెటీరియల్ కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. రిటర్న్ గిఫ్ట్స్ ఏమో ఒక 15 డేస్ ముందే అట్లాగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో చేపించుకుంటారు కదా రిటర్న్ గిఫ్ట్స్ అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు టైంకి రీచ్ అవ్వాలి కాబట్టి కొంచెం ముందైతే ఆర్డర్ పెట్టుకోండి. Thank you, thanks for watching.